Welcome to SR7TV NEWS.
జనాభా ప్రాతిపదికన ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలి. కమిషన్ కు ములుగు జిల్లా MRPS-MSP నాయకులు వినతి. ఎంఎస్పీ జాతీయ నాయకులు, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఇరుగు పైడి మాదిగ, ఎంఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు మడిపల్లి శ్యాంబాబు సమావేశం హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ వర్గీకరణ అమలును అధ్యయనం చేయడానికి నియమితులైన ఏకసభ్య కమిషన్ చైర్మన్ డాక్టర్ షమీం అఖ్తర్ మాదిగల జనాభాకు తగినట్టుగా విద్యా ఉద్యోగ అవకాశాలు రాకపోవడం వల్ల తీవ్ర అన్యాయం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు దండోరా ఉద్యమ కార్యకర్త, మాదిగ ఉద్యోగుల సంఘం జిల్లా సమన్వయకర్త నెమలి నర్సయ్య మాదిగ, ఎంఎస్పీ జిల్లా నాయకులు వావిలాల స్వామి మాదిగ, ఎంఎస్పీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వావిలాల సాంబశివరావు మాదిగ, ఎంఎస్పీ జిల్లా కార్యదర్శి కడపాక శ్యామ్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు గుగ్గిళ్ల సురేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు తోకల రాంబాబు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పరికి మహేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ ఏటూరు నాగారం మండల అధ్యక్షులు ఎంపెల్లి జాషువా మాదిగ, ఎంఆర్పీఎస్ వాజేడు మండల అధ్యక్షులు చెన్నం స్వామి మాదిగ, ఎంఆర్పీఎస్ వెంకటాపురం మండల అధ్యక్షులు మోరలింగ స్వామి మాదిగ, ఎంఆర్పీఎస్ కన్నాయిగూడెం మండల అధ్యక్షులు చిట్యాల నరేష్ మాదిగ, ఎంఎస్పీ పార్టీ గోవిందరావుపేట మండల అధ్యక్షులు పసుల భద్రయ్య తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS reporter Tursa Chanti.